సార్, నిన్న బిల్లు ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టిన తర్వాత బుగ్గన రాజేంద్ర గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇవేం కేటాయింపులు అని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే అప్పుల్లో ఉండగా అమరావతి ఎలా పూర్తి చేస్తారు అన్నట్టు కూడా బుగ్గన రాజేంద్ర గారు ప్రశ్నించడం జరిగింది. దీనిపైన మీ మీ స్పందన ఏంటి సార్?
ఇది కొంచెం క్లారిటీ ఇవ్వాలి నిహాల్, అందరికీ, జనం కామన్ మ్యాన్ కూడా అర్థం కావాలి కాబట్టి. వీళ్ళు మొదటి నుంచి ఎలా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు అమరావతి మీద అనేటువంటిది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే అమరావతి రాజధాని అనగానే ఏమన్నారు, దీనికి ఒక లక్ష కోట్ల నుంచి రెండు లక్షల కోట్లు కావాల్సి వస్తుంది అనేటువంటిది ప్రాథమికంగా అన్నారు ఆయన. అన్న తర్వాత విడిపోయినటువంటి రాష్ట్రం మనకు అంత వెసులుబాటు లేదు కాబట్టి అతను కొత్త ఫార్ములా కనుక్కున్నాడు. ఏంటది? ల్యాండ్ పూలింగ్ అనేటువంటిది కదా. ల్యాండ్ పూలింగ్ విధానాన్ని ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకొచ్చారో, ఏ రాజధానికైనా ఎక్కువ ఖర్చు దేనికి అవుతుంది అంటే ల్యాండ్ ఎక్విజిషన్కి అవుతుంది. అలాంటి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఒక్క రూపాయి రైతుకి ఇవ్వాల్సిన పని లేకుండా ల్యాండ్ చేకూరింది. చేకూరిన తర్వాత మిగతా వాటికన్నిటికీ లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. తెలుగుదేశం ఫెయిల్ అయింది, ఆ మాట చెప్పడంలో ఫెయిల్ అయింది. ఇవాళ ఒక యాభై వేల కోట్ల రూపాయలు కనుక ప్రభుత్వం దగ్గర ఐదేళ్లలో అంటే సంవత్సరానికి ఒక పదివేల కోట్ల రూపాయలు కనుక రాజధాని మీద ఖర్చు పెట్టగలిగితే ప్రపంచ స్థాయి రాజధాని అనేటువంటిది ఆటోమేటిక్గా ఏర్పడిపోతుంది అక్కడ. ఈ విషయం చెప్పడంలో తెలుగుదేశం వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు, దాన్ని ఆసరాగా తీసుకొని వీళ్ళు వాయించేస్తున్నారు. నేనేమంటానంటే హైదరాబాద్ తీసుకుందాం. హైదరాబాద్లో IT ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పని ఏంటి? ఏం చేస్తే సైబరాబాద్ వచ్చింది? కేవలం ఆయన చేసింది ఏం చేశారు, ఒక హైటెక్ సిటీ అనేటువంటి ఒక రౌండ్ బిల్డింగ్ కట్టాడు, అంతే కదా.
అవును.
అంతకు మించి ప్రభుత్వం ఏమన్నా బిల్డింగ్లు కట్టింది అక్కడ? లేదు. దానికి కావాల్సినటువంటి ఒక ఎకో సిస్టము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటిది డెవలప్ చేశారు. ఈ రెండు పనులే చంద్రబాబు నాయుడు గారు చేసింది. చేయటం మూలన ఐదు వందల రూపాయలు గజం ఉన్నటువంటి స్థలం ఇవాళ రెండు లక్షలు అంటే దొరకనటువంటి పరిస్థితికి వెళ్ళింది ఇరవై సంవత్సరాలు.
అవును.
సో ఇవాళ కోర్ క్యాపిటల్ అనేటువంటిది ఏదైతే ఉందో, ఒక అసెంబ్లీ, ఒక్కొక్క హైకోర్టు, సెక్రటరేటు, దానికి సంబంధించినటువంటి బిల్డింగ్స్, ఈ ప్రభుత్వపరమైనటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేస్తే staff quarters staff quarters almost ninety percent అయిపోయింది, ఐఏఎస్లు మిగతా వాళ్ళందరివి. ఇంతవరకు ప్రభుత్వం చేసేస్తే, రోడ్లు వేసేసి వాళ్ళకి కావాల్సిన ప్లాట్లు వాళ్ళకి ఇచ్చేస్తే, మిగతా రియల్ ఎస్టేట్ వాళ్ళు, స్టార్ హోటల్స్ వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ కూడా సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, వాళ్ళంతటి వాళ్ళు వచ్చి డెవలప్ చేసేస్తారు మిగతాది. మొత్తం ప్రభుత్వం చేయాల్సిన పని లేదు.
అవును.
తర్వాత ఇంకొక ఏడు వేల ఎకరాల నుంచి ఎనిమిది వేల ఎకరాలు ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఆ రోజున కనీసం అంటే ముప్పై నలభై కోట్ల రూపాయలు ఒక ఎకరా వెళ్ళేటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో రాబోతుంది అక్కడ. నలభై కోట్లు ఇంటూ ఏడు వేలు ఎనిమిది వేల ఎకరాలు అంటే ఎంత ఎంత ఫండ్ ఉన్నట్టు? బుగ్గన రాజేంద్రనాథ్ లాగా ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఆర్థిక మంత్రికి ఇవన్నీ తెలియవా?
ఇవాళ కేంద్ర ప్రభుత్వ గ్యారంటీ తోటి పదిహేను వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ వచ్చేసింది. మనం కావాలనుకున్న యాభై వేల కోట్లలో పదిహేను వేలు వచ్చి వేల కోట్లు వచ్చేసింది. ఆ మిగతాది కేంద్ర ప్రభుత్వ అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఇది వాళ్ళు పదకొండు వేల కోట్లు ఇచ్చేసారు. మొత్తం ఎంత అయింది అక్కడికి? ఇరవై ఆరు వేల కోట్లు. అంటే ఫస్ట్ ఇయర్లోనే సిక్స్ కావాల్సినటువంటి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసింది. ఇంకా మిగిలిన నాలుగు సంవత్సరాల్లో నాలుగున్నర సంవత్సరాల్లో మిగతాది పూలప్ చేసుకోలేరా? పైగా ఈ పదిహేను వేల కోట్లు చెల్లించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఇవన్నీ ఇంకా ప్రజల్ని మభ్య పెట్టగలం అనేటువంటిది వాళ్ళ భావన. తర్వాత గతంలో వీళ్ళు ఏం చేశారనేది ఆలోచిద్దాం. కనీసం రూపాయి అమ్మ రాజధానికి ఎక్కడైనా వీళ్ళు పెట్టారా?
లేదు.
ఉన్నదాన్ని నాశనం చేశారు. తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ నిధులు అని చెప్పేసిన వాళ్ళ డెవలప్మెంట్ కోసం నిధులు బడ్జెట్లో చూపించారు. వాటిని ఎక్కడైనా ఖర్చు పెట్టారా మీరు? ఏం చెప్పారు? నవరత్నాలు అన్నీ మీకు ఇచ్చాం కాబట్టి అన్నీ దీంట్లో కవర్ అయిపోయినాయి కాబట్టి అని చెప్పి దాంట్లో చూపించిన ఫండ్స్ అన్నీ తీసుకొచ్చి నవరత్నాలకు పంచారు. లక్షలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి నవరత్నాలు పంచామన్నారు. దాదాపు అడిషనల్గా ఏడెనిమిది లక్షల కోట్లు అయింది. ఎక్కడ పోయిందనేది అర్థం కావట్లేదు.
అవును.
పైగా సర్పంచులకు వచ్చిన నిధులు కూడా వాళ్ళ గ్రామ సర్పంచులు ఖాతాలో పడ్డవి గంట లోపల మళ్ళీ మాయమైపోయినాయి. తర్వాత ఎంప్లాయీస్ దాచిపెట్టుకున్నటువంటి ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు ఇది చేసేసారు. ఇలాగ ఎక్కడ దొరికితే అక్కడల్లా నాశనం చేసి ఇవాళ మీరు వచ్చి బడ్జెట్ మీద కామెంట్ చేయటం అంటే ఏంటంటే దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇదే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.